రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జేఏసీ పిలుపు మేరకు మా నిజామాబాద్లో కూడా ఈ నెల 15వ తారీఖున ధర్నా చౌక్లో, నిజామాబాద్ ధర్నా చౌక్లో నిర్వహించాలని మా నిజామాబాద్ కార్యవర్గ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. తర్వాత దీంట్లో ఎందుకోసము అని అంటే, మన ఎంప్లాయీస్కు మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్కు దాదాపుగా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. Pensioners and Retired Persons Association Nizamabad జిల్లా పక్షాన మేము ఈ నెల 15వ తారీఖు నాడు ధర్నా చౌక్లో ధర్నా చేయడం జరుగుతుంది. దీంట్లో ఎందుకోసము అని అంటే, ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్కు మరియు ఎంప్లాయీస్కు పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యం దాదాపుగా 4 పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ జూలై నెలతో ఇంకో డిఏ రావాల్సింది ఉంటుంది. మొత్తం 5 డిఏలు ఇవ్వాల్సింది ఉంటుంది. ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఈ 5 డిఏలు, దాదాపుగా 4 డిఏలు వెంటనే విడుదల చేయాలని, తర్వాత ఈహెచ్ఎస్ను పటిష్టపరచాలని, ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ పక్షాన 1% మేము కంట్రిబ్యూషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని ఇంతకుముందే తెలియజేయడం జరిగింది. దాన్ని 1% తర్వాత గవర్నమెంట్ యాడ్ చేసేసి ఏ హాస్పిటల్కి పోయినా కూడా, ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్కు మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వడానికి గవర్నమెంట్ ఫ్రీగా మెడికల్ ఫెసిలిటీ ఇవ్వాలని కోరుతూ ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పే రివిజన్ కమిషన్ రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి. ఈలోగా మాకు ఇచ్చినటువంటి 5% ఇంటీరియం రిలీఫ్ను ఎన్హాన్స్ చేయాల్సిందిగా గవర్నమెంట్ను కోరుతున్నాం.